మరి స్పష్టంగా మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ని ఆదేశించడం అనేది మరి ఒక దేశ చరిత్రలోనే మరి ఒక మొదటి తీర్పు ఇది, సంచలన తీర్పు ఇది. మరి దీన్ని బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ సమాజం, దేశమంతా కూడా మరి స్వాగతించి మరి దీనిపైన తగు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మనవి చేస్తూ ఉన్నాం. 3 నెలలు వ్యవధి స్పీకర్కి సుప్రీంకోర్టు పెట్టినా నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి సూచిస్తూ ఉన్నాను, మీరు ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉంటే, మీ యొక్క పరిపాలన పనితీరుపై నమ్మకం ఉంటే 3 నెలలు స్పీకర్ నిర్ణయం గురించి వెయిట్ చేయకుండా తక్షణం ఈ 10 మంది ఎమ్మెల్యేలని రాజీనామాలు చేపించి మరి ఎన్నికలకు వస్తే ఈ యొక్క శాసన వ్యవస్థ, యొక్క డెమోక్రటిక్ సిస్టంలో మన పార్లమెంటరీ ఒక వ్యవస్థ గౌరవాన్ని కాపాడిన వాళ్ళ అవుతామని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారికి సూచిస్తా ఉన్నాను. ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినారు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్కి వచ్చినారు, ఉప ఎన్నికలు ఎలా వస్తాయి అధ్యక్ష అని చెప్పి అసెంబ్లీలో ప్రశ్నించినాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారికి సుప్రీంకోర్టు చెంపపెట్టు లాంటి సమాధానం ఇస్తూ ఉప ఎన్నికలు ఎలా వస్తాయో సమాధానం వారి తీర్పు ద్వారా లభించింది ఈరోజు ముఖ్యమంత్రి గారికి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. న్యాయ వ్యవస్థను కూడా శాసించే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరుని సమాజం అంతా కూడా, సభ్య సమాజం అంతా కూడా చూసిన సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. వారు యొక్క ఆ రోజు ఉపన్యాసం చూసి ఆశ్చర్యపోయినారు. కోర్టులో కేసు ఉండంగా, అనర్హత పిటిషన్లు పెండింగ్ ఉండంగా వారిని ఇలా ఎలక్షన్స్ వస్తాయని వారి కోర్టు తీర్పునే కేసు పెండింగ్ ఉండంగా కూడా ఎలా ఎన్నికలు వస్తాయని చెప్పి, అంటే న్యాయ వ్యవస్థనే శాసించే విధంగా, న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే విధంగా, న్యాయ వ్యవస్థనే అవమానించే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టిన సంగతిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. గతంలో పట్టింది, ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటల్ని తప్పుపట్టింది. మేము పదే పదే మొదటి నుంచి చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి యొక్క మాట తీరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి ఇది రాష్ట్ర ప్రతిష్టని మంట గలిపే విధంగా ఉంది అని చెప్తా ఉన్నాము. దానికి ఒక ఉదాహరణ, ముఖ్యమంత్రి గారు హోదా తగ్గట్టు వ్యవహరిస్తలేడని చెప్పి పదే పదే డే వన్ నుంచి ఈరోజు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఈరోజు మళ్ళీ ఆ యొక్క పదవికి మచ్చ తెచ్చే విధంగా, ముఖ్యమంత్రి పదవి యొక్క ఇమేజ్ని పూర్తిగా మంటగలిపే విధంగా, అప్రతిష్ట పాలు చేసే విధంగా మాట్లాడిన మాటలని ఈరోజు సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది. అంటే ఏ రకంగా మరి ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి ఉందో, మాట తీరుందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. వారు ఒకటే అనుకుంటున్నారు, వారు జాక్పాట్ సీఎం, లాటరీ కొట్టినాడు, ఎట్లొచ్చిండో మనందరికీ తెలుసు, వారి పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీ నాయకులు చెప్పినారు. అన్ని వ్యవస్థలు ముఖ్యమంత్రి అయిపోతే అన్ని వ్యవస్థలు తన గుప్పెట్లో ఉంటే ఆయనకు ఒక ఊహలో ఉన్నాడు. ఆయన ప్రజాస్వామ్య వ్యవస్థలు ఉన్నాడు అనుకుంటలేడు. ముఖ్యమంత్రి అంటే ఒక రాజరిక వ్యవస్థలో ఒక రాజులాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏదైనా ఎట్లయితుందనే ఒక ధోరణితో, ఒక అహంకార ధోరణితో, అధికార మదంతో మాట్లాడిన మాటలు అనేక అనేక ఉన్నాయి. దాంట్లో ఈ యొక్క 10 మంది ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికలు ఎలా వస్తాయని చెప్పేసి అసెంబ్లీలో ప్రశ్నించే సంగతి మరి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ఇట్లాగైనా ఎలా అయినా ఖచ్చితంగా 3 నెలలు అనర్హత వేయాల్సిందే. స్పీకర్ గారికి స్పష్టంగా డైరెక్షన్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు. కానీ నేను ముఖ్యమంత్రి గారికి నేను హెచ్చరిస్తున్నా, ఈ యొక్క శాసన వ్యవస్థ యొక్క గౌరవం కాపాడు. మీ యొక్క పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి మీ జాతీయ పార్టీ, మీ యొక్క పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారే ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే తక్షణం వాళ్ళను అర్హులుగా ప్రకటించాలని చెప్పేసి వారు ఒక 5 న్యాయ సూత్రాలు ఏదైతే పాంచ్ న్యాయ ఉన్నదో వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టారో దాంట్లో ఒక సూత్రమే ఈ యొక్క ఫిరాయింపు చేసినటువంటి ఎవరైనా సరే ఇమీడియట్గా వారిని డిస్క్వాలిఫై చేయాలా, అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి మీ పార్టీ మేనిఫెస్టోలో మీరు పెట్టుకున్నదే మీరు చేయకుండా రాహుల్ గాంధీ గారు ఒకటి మాట్లాడతారు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక పని చేస్తూ ఉంటారు. అంటే ఢిల్లీలో ఒక మాట, గల్లీలో ఒక మాట. ఢిల్లీలోనేమో న్యాయము, ధర్మము, సూత్రాలు మాట్లాడతారు, కానీ ఇక్కడనేమో మీరు ప్రత్యక్షంగా డైరెక్ట్గా పార్టీ ఎమ్మెల్యేలను ఫిరాయించిన ఎమ్మెల్యేలు ప్రోత్సహిస్తున్నారు, ఫిరాయింపులను ప్రోత్సహించారు. ఇక్కడ మీరు ప్రోత్సహిస్తూ ఎట్లా ఎన్నికలు వస్తాయని ఛాలెంజ్ చేసి న్యాయ వ్యవస్థనే, దేశంలో ఉన్న వ్యవస్థనే అంటే అబౌదిలా అన్నిటికీ నేను పెద్ద అనుకుని ఒక ఊహలో ఒక అధికార మదంతో, ఒక అహంకారంతో మాట్లాడిన మాటలకి ఈరోజు చెంపపెట్టలాంటి సమాధానం లభించింది ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి అని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి చాలా క్లియర్గా ఈరోజు దగ్గర దగ్గర 7 నెలలు 7 నెలలు సుప్రీంకోర్టు మనకు 7 నెలలు స్పీకర్ గారి దగ్గర ఈ అనర్హత పిటిషన్ యొక్క కేసు పెండింగ్లో ఉంటే దీన్ని మీరు చేయకపోతే కోర్టుని మేము ఆశ్రయిస్తే కోర్టు ఇచ్చిన తీర్పుతోని మరి ఈరోజు మా విజయం, మొదటి విజయం ఇక్కడ నుండే ప్రారంభమైంది. ఇక విజయ పరంపర ఇంకా ముందుకు కొనసాగబోతోంది అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ కోర్టు తీర్పు అనేది బీఆర్ఎస్ పార్టీ విజయం, ముఖ్యమంత్రి గారి యొక్క అహంకార పూరితమైనటువంటి ధోరణికి మరి ఈరోజు వారి యొక్క అహంకారాన్ని మరి తుడిచివేస్తూ వారిని అణిచివేస్తూ ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా అందరూ కూడా ఫాలో కావాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తాను. మరి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో పెద్ద పెద్ద డ్రామాలు నాటకాలు ఆడుతూ ఉన్నారు. మేము దేశంలోనే రోల్ మోడల్ అని చెప్తా ఉన్నాడు, దేశంలోనే మేము రేర్ మోడల్ అని చెప్తా ఉన్నాడు. ఇదే అని రేర్ మోడల్, రోడ్ మోడల్ సుప్రీంకోర్టుతో చివాట్లు తినడం, చెంపపెట్టు లాంటి సమాధానాలను తీసుకోవడం అనేది మీ యొక్క రేర్ మోడలా, మీ యొక్క రోల్ మోడల్ అని ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా మరి సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో సుప్రీంకోర్టు ఎంత స్పష్టంగా చెప్పిందంటే, ఎవరైతే 10 మంది ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలు మీరు 3 నెలల్లో తక్షణం నిర్ణయం తీసుకోవాలి, తీసుకోకపోతే అంటే ఏం జరుగుతుందని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నారు. దీని స్పీకర్ అనేవాళ్ళు మనకి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఎప్పుడైతే సభ నడిచేటప్పుడు ఎస్ సభ లోపల బాస్ ఖచ్చితంగా సభ లోపల ఏ జరిగినా వారి ఆధీనంలోనే వారి కంట్రోల్లో ఉంటుంది. When it comes to tribunal, ఎప్పుడైతే కోర్టు బయట ఏదైనా ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు, కేసెస్ వచ్చినప్పుడు వారు ట్రిబ్యునల్ హెడ్గా వ్యవహరిస్తారు. ఏ నిర్ణయం తీసుకున్నా it can be reviewed by the courts. అందుకే లాస్ట్ పారాగ్రాఫ్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో లాస్ట్ పారాగ్రాఫ్లో చాలా అంటే పదే పదే ఒక్కటిసారి కాదు రెండు సార్లు కాదు పదే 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 స్పీకర్ డైరెక్ట్ చేస్తూ వచ్చింది. లాస్ట్ పారాగ్రాఫ్లో మీకు చదివి వినిపిస్తాను. We further direct that the speaker would not permit any of the MLAs who are sought to be disqualified to protract the proceedings. In the event any of such MLAs attempt to protract the proceedings, the speaker would draw an adverse inference against such of the MLAs. ఎవరైనా సరే ఇంకా దీన్ని తప్పుదోవ పట్టించి కాలయాపన చేసి ఇంకా నాటకాలు డ్రామాలు ఆడితే వారికి ఇమీడియట్గా వ్యతిరేకమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోర్టు డైరెక్షన్స్ ఉన్నది ఈరోజు స్పీకర్ గారికి. ఇది సంచలనమైన తీర్పు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడే అసెంబ్లీ యొక్క వ్యవస్థ, అసెంబ్లీ వ్యవస్థని, అసెంబ్లీనే అవమానం అంటే అసెంబ్లీ యొక్క వ్యవస్థని దిగజార్చిర్రు. దాని యొక్క ఒక ఇంపార్టెన్స్ని, దాని యొక్క శాంక్టిటీని ఒక పవిత్రంగా భావించేటటువంటి ఒక అసెంబ్లీ యొక్క ఒక పవిత్రతని ఈరోజు మంట కలిపినాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భం అని. ఇంకా దీన్ని చేయకండి, దాని గౌరవాన్ని కాపాడండి, తక్షణం రాజీనామా చేపియండి, ఉప ఎన్నికలకు రండి. నీ మీద నీకు నమ్మకం ఉంటే, నీ పరిపాలన పైన, నీ యొక్క 18 నెలల పరిపాలన పైన నేను రోల్ మోడల్ చెప్పుకుంటున్నావు కదా, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇమీడియట్గా రాజీనామాలు చేపి 10 మందితో ఎన్నికలకు రా అని చెప్పేసి రేవంత్ రెడ్డిని మేము సవాల్ విసురుతూ ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా కోట్లకి కోట్లని తప్పుదోవ పట్టిస్తూ కాలయాపన చేసే ప్రయత్నం మానుకోవాలని చెప్పేసి కూడా సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి మేము సుప్రీంకోర్టు యొక్క తీర్పుని మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం.
మిత్రులారా నమస్కారం. దాదాపు అన్ని విషయాలు మిత్రులు ప్రస్తావించినారు. ఒకటే చారిత్రాత్మకమైన నిర్ణయం సుప్రీంకోర్టు తీసుకుంది ఏంటంటే, స్పీకర్ డిస్క్వాలిఫికేషన్ ఇష్యూస్ నిర్ణయించేటప్పుడు కాన్స్టిట్యూషనల్ ఇమ్యూనిటీ లేదు, సుస్పష్టంగా మొట్టమొదటిసారిగా డిక్లేర్ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఇది this becomes law of the land. ఇది ఈ దేశం యొక్క చట్ట రూపంలో ఇవాళ సుప్రీంకోర్టు ఇవాళ ఈ నిర్ణయాన్ని చేసింది. అంటే ఈ 3 నెలల లోపల స్పీకర్ గారు కనుక నిర్ణయం తీసుకోకపోతే అన్ని రకాల చర్యలు ఒక ట్రైబ్యునల్ ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాన్ని పాటించకపోతే జరిగే అన్ని చర్యలు ఇంక్లూడింగ్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా వస్తుంది అనేది ఇంటర్ప్రిటేషన్ ద్వారా మనం అందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా అన్నది ఇదే సందర్భంగా, ఆపరేషన్ సక్సెస్ఫుల్ పేషెంట్ డైడ్ అనే పద్ధతిలో వ్యవహారాలు ఉండకూడదు. ఈ చట్టం అనేది రాజ్యాంగ 10వ షెడ్యూల్లో ఉన్న ఈ చట్టము, ఈ చట్టం ఏదైతే నిర్దేశించిందో ఆ చట్ట ప్రకారంగా నడిచే సందర్భంలో పిటిషన్స్ వేసిన తర్వాత పిటిషన్స్ ఒకవేళ కనుక నిర్ణయించకపోతే చట్టం ఒక అవకాశాన్ని ఇచ్చింది తప్పు చేసిన వాళ్ళని శిక్షించే దానికోసము. ఆ అవకాశం ఆపరేషన్ సక్సెస్ అయినట్టుగా అట్లాంటి వాళ్ళని కట్టడి చేయడానికి. కానీ స్పీకర్ వ్యవస్థ కనుక దాన్ని కనుక అమలు చేయకపోతే పేషెంట్ డైడ్ అన్నట్టుగా చాలా సుస్పష్టమైన సీరియస్ జడ్జిమెంట్ ఇది. దేశం మొత్తం ఆహ్వానించదగింది. మరి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సిగ్గులేదో కానీ తెలియదు.
ఈ చట్టం తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ. 400 పైచీలకు ఎంపీలున్న సందర్భం కాంగ్రెస్ పార్టీకి ఓవర్వెల్మింగ్ మెజారిటీతోని ఈ చట్టాన్ని తీసుకొని వచ్చింది రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ ఆశయం ఇది. మరి వాళ్ళ ఆశయాన్ని కూడా గౌరవించరా? రాజీవ్ గాంధీని గౌరవించరా? ఈ చట్టాన్ని వాళ్ళు చేసిన చట్టాన్ని వాళ్ళు గౌరవించరా? ఇవాళ చట్టాన్ని తర్వాత ఇంకా సిగ్గులేని పని ఏంటంటే ఈ చట్టాన్ని అమలు చేయకపోవడం మూలంగా గత 10 సంవత్సరాలలో 8 ప్రభుత్వాలను కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ. అయినా కానీ సిగ్గు రావట్లే. చట్టాన్ని మీరు గౌరవించకపోతే మిమ్మల్ని అది కూడా రక్షించదు, మిమ్మల్ని కూడా రక్షించదు. 8 సార్లు మిమ్మల్ని రక్షించలేదు, మీరు దాన్ని గౌరవించలేదు కాబట్టి ఇవాళ ఇంకా అదే కొనసాగిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడతారు ముఖ్యమంత్రి గారు, దాన్ని కూడా ఇవాళ కోర్టు ఆక్షేపించింది. కోర్టు విచారణలో ఉన్నప్పుడు దాని మీద కామెంట్ చేయకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారికి లేదు. ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఇవాళ అసెంబ్లీలో మాట్లాడిన దాన్ని కూడా తప్పుపట్టడం జరిగింది. కాబట్టి ఈ చట్టాన్ని మీకు నిజంగా చట్టం మీద గౌరవం ఉన్నా, మీరు తెచ్చిన చట్టం మీద గౌరవం ఉన్నా, తర్వాత రాజీవ్ గాంధీ మీద గౌరవం ఉన్నా, మీరు సఫరర్స్గా మీకు ఒక సోయున్నా, సుప్రీంకోర్టు ఇవాళ ఇచ్చిన ఏదైతే ఆదేశం ఉందో దాన్ని ఇమీడియట్గా 3 నెలలు అప్పర్ లిమిట్ ఇచ్చినది, 3 నెలలు వెయిట్ చేయమని కాదు, 3 నెలల లోపట్నే దీన్ని మీరు డిసైడ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమీడియట్గా ఒక 15-20 రోజుల లోపటనే దీన్ని మీరు అమలు చేయాలా. 3 నెలలు అప్పర్ లిమిట్ ఉన్నది, కానీ ఇప్పటికే 14 నెలలు అయిపోయింది. ఈ చండాలమైన ఒక కార్యక్రమానికి మీరు ఏదైతే తెరదీసిండ్రో 14 నెలలు అయిపోయింది. రాజ్యాంగాన్ని అపహాస్యం చేయొద్దు, చట్టాన్ని అపహాస్యం చేయొద్దు, మరీ ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మీరు అపహాస్యం చేయకుండా సుప్రీంకోర్టుకి గౌరవాన్ని తెలిపే పద్ధతుల్లో మీరు ఇది.